హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family. ఈరోజు నేను మీకు అక్షయ తృతీయ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేనైతే అక్షయ తృతీయ అంటే బంగారం కొండమే అనుకునేదాన్నండి. ఆల్మోస్ట్ చాలామందికి ఇదే ఇదే ఒపీనియన్ ఉంటుందండి. కానీ నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు అక్షయ తృతీయ అంటే అక్షయ తృతీయకు రెండు రోజుల ముందే ఒక కొత్త కుండ తీసుకుని వచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఒక రెండు రోజులు నీళ్ళు పోసి ఉంచాలండి. ఇంకా అక్షయ తృతీయ రోజు ఆ కొత్త కుండని కడిగి శుభ్రంగా ఇంకొకసారి కడుక్కొని పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టాలి. తర్వాత నీటితో నింపి, అలా నీటితో నింపిన కుండని, నీటితో నిండుగా ఉన్న కుండని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి నమస్కరించి అందులో నీటిని మనం తీసుకోవడం వల్ల మనకి మంచిదంటండి. నేనైతే తెలుసుకున్న విషయం అయితే ఇదండి. వీలుంటే కొత్త కుండని, నీటితో నింపిన కొత్త కుండని దానం ఇస్తే కూడా చాలా మంచిదంటండి. దాంతోపాటు ఎవరికైతే చెప్పులు, గొడుగు అవసరం అవుతాయో వాళ్ళకి దానం ఇస్తే కూడా చాలా మంచిదంటండి. వీలైతే మీరు చెప్పులు, గొడుగు కూడా దానం ఇవ్వచ్చండి. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నాకు తెలిసిన దాన్ని మీకు షేర్ చేశాను. వీలైతే మీరు ఫాలో అవ్వండి. వీడియోలో మీరు చూస్తున్న ప్లేస్ అయితే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అండి. పౌర్ణమి రోజు, లాస్ట్ మంత్ పౌర్ణమి రోజు ఈవినింగ్ టైంలో ఇలా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.